Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ప్రస్తుతము కానిస్టేబుల్ నోటిఫికేషన్పై జరుగుతున్న ధర్నాలు కావచ్చు, అదేవిధంగా అభ్యర్థులు అనేక రక అనేక జిల్లాలలో కూడా ఈ యొక్క కలెక్టర్ కార్యాలయం ముట్టడి కూడా చేయడం జరిగింది. మరి వీటిపై ఉన్న సమగ్ర సమాచారం, నోటిఫికేషన్ రద్దని మరికొంత కొందరు మరికొందరు పోస్టులు కలిపి మెగా నోటిఫికేషన్ ఇస్తారని, అసలు ఏం జరుగుతుంది అని తెలియక మరికొంతమంది, ఇలా అనేక డౌట్స్పై కానిస్టేబుల్ అభ్యర్థులు ప్రిపరేషన్ పక్కన పెట్టి వీటి కోసమే ఎదురు చూస్తున్నారు. అప్డేట్ వస్తే నేను ప్రిపేర్ అవుతాను అన్నట్టుగా అయితే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అదే విధంగా ఉన్నారు. క్వాలిఫై అయిన నైంటీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ కూడా అదే విధంగా ఎదురు చూపులే ఉన్నారు. ఏదో కొంతమంది మాత్రమే ఏ ఎటువంటి ఎటువంటి అప్డేట్ లేకపోయినా నేను ప్రిపరేషన్లో ఉంటాను అని కొంతమంది మాత్రమే, ఎక్కువ శాతం మంది అభ్యర్థులు అయితే అసలు అప్డేట్ వస్తుందా రాదా, నోటిఫికేషన్ రద్దా లేదా కలిపి మెగా పోలీస్ నోటిఫికేషన్, ఈ రెండు అంశాలపైనే ఎక్కువ మంది ఆలోచిస్తున్నట్టు మనకు సమాచారం అందింది. కాబట్టి మనం ఇందులో నేను ఫ్యాక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ మీకు చెప్తున్నాను. నాకు తెలిసిన అధికారులు అంటే అది ఎవరైనా కావచ్చు, అంటే కానిస్టేబుల్స్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, తెలిసిన అడిగి వాళ్ళ ద్వారా తెలుసుకున్న సమాచారం ఏమిటంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా మీకు ఇక్కడ ఇచ్చేస్తున్నాను. నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్గా లేదు ఫ్రెండ్స్. ఓకేనా, అంటే కంటిన్యూ ప్రాసెస్ అనేది కంటిన్యూ జరుగుతుంది. ఓకేనా, ప్రాసెస్ అనేది మనకు కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా నోటిఫికేషన్ రద్దు అవుతుంది అనే ఆలోచన నుండి బయటపడండి. క్లియర్గా చెప్తున్నాను, నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం లేదు. మరొకటి, మరి మరికొన్ని పోస్టులు కలిపి అంటే మరికొన్ని పోస్టులు కలిపి ఇదే నోటిఫికేషన్ మళ్ళీ అంటే ఇదే నోటిఫికేషన్ మరికొన్ని పోస్టులు కలిపి భర్తీ చేస్తారా? అది అసలు అవకాశమే లేదండి. ఓకేనా, త్వరగా ఇంకొకటి మరికొంతమందికి డౌట్ ఉన్న ఉన్న డౌట్ ఏంటంటే మెగా పోలీస్ నోటిఫికేషను ఇస్తామంటున్నారు, ఇవన్నీ రద్దు చేసి మెగా పోలీస్ నోటిఫికేషను ఈ యొక్క ఆరు వేల ఒక్క వంద పోస్టులు కలిపి ఒక ఫోర్ థౌజండ్ కలిపి టోటల్గా టెన్ థౌజండ్ ప్లస్ పోస్టులకు కలిపి మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇస్తాము అని చాలామంది అభ్యర్థులు అయితే అంటే అదే అదే విషయాన్ని వాళ్ళు అంటే ఆలోచనగా పెట్టుకొని దాని మీదనే ఆధారపడుతున్నట్టు మనకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మెగా పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది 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 డిపెండ్ అయ్యారు అందరూ. కాకపోతే ఒకటే చెప్తున్నాను, మెగా పోలీస్ నోటిఫికేషన్ ఎప్పట్లో లేదండి. ఓకేనా, క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి దానికి సంబంధించి మహా అంటే కేసు పరిశీలించి మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉంటే వాటిని కలిపి ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అనేవి యాడ్ అయ్యే అవకాశం ఉంది. ఆ మార్కులు ఒకవేళ ఖచ్చితంగా కేసు దాని గురించి పరిశీలించి వాటి గురించి, అదేవిధంగా హోంగార్డ్ రిజర్వేషన్కి సంబంధించి దాని గురించి కూడా పరిశీలించి త్వరగా దాని ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాతనే మరొక నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మెగా పోలీస్ నోటిఫికేషన్ ఉండొచ్చు అని ఒక నమ్మకం పెట్టుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే ఎటువంటి క్యాన్సిల్ అయ్యే అవకాశం లేదు. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. ప్రస్తుతం జరుగుతున్న విషయాలు ఏమిటంటే ఒకటే అంశము ఒకటి, చాలామంది అభ్యర్థులు ఏంటంటే మనకు డిప్యూటీ సీఎం గారైనా మనకు పవన్ పవన్ కళ్యాణ్ గారు మనకు చెప్పడం జరిగింది. ఏమిటి? ఈ యొక్క కొరత అనేది పోలీసు ఉద్యోగాలకు సంబంధించి వేకెన్సీ భర్తీ కావాల్సిన వేకెన్సీ అయితే ఉంది. దానికి సంబంధించి అభ్యర్థులందరూ ఏంటంటే దాన్ని ఆధారంగా చేసుకొని డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పి వెంటనే మనకు మెగా పోలీస్ నోటిఫికేషన్ అంటూ మనకు వైరల్ అవుతున్న విషయాలు మీకు తెలిసిన విషయమే. అవి ఏమీ పట్టించుకోవద్దు, అనవసర విషయాల జోలికి వెళ్ళొద్దు. ఓకేనా? దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, తొంభై ఐదు వేల మందికి రేపు ఈవెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది. రేపంటే రేపు కాదండి, త్వరలో ఈవెంట్స్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇందులో రద్దు అయ్యే అవకాశం లేదు. మెగా పోల్ పోస్టులు కలిపి మరొక నోటిఫికేషన్ లేదా మరొక మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ ప్రిలిమ్స్ పెడతారా, ఇవన్నీ ఏం అపోహలు నమ్మొద్దు. దయచేసి క్లారిటీగా క్లియర్గా చెప్తున్నాను, నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్స్ లేదు. ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? దయచేసి చెప్పుడు మాటలు నమ్మొద్దు. అంటే ఇతరులు చెప్పిన మాటలు మనం ఎప్పుడు కూడా నమ్మొద్దు. అది ఎంతవరకు నిజమా అనేది పూర్తిగా మనం తెలుసుకోవాలి. వెంటనే ఒక వీడియో చూసి, తమ్మునేలు చూసి, వెంటనే చూసిన వెంటనే ఓకే ఓకే ఈ బ్రదర్ చాలా బాగా చెప్పారు, చక్కగా చెప్పారు, వెంటనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని అతను చెప్పిన ప్రతి ఒక్కటి ఫాలో అయ్యి మళ్ళీ తర్వాత అయ్యో ఏ ఇన్ఫర్మేషన్ అంటే ఇలా ఉందని మళ్ళీ తర్వాత అతను నెగిటివ్గా అనడము, ఇవన్నీ కాదు. మనము ఒకసారి ఆలోచించండి. ఒక వీడియో చూస్తున్నామంటే దానిపైన ఎంత క్లారిటీగా చెప్తున్నాడు అనేది ఆలోచించిన తర్వాతనే సబ్స్క్రైబ్ అయినా సరే ఏదైనా సరే మనం చేయాలి. ఓకేనా? తర్వాత నెగిటివ్ కామెంట్ మన నుండి రాకుండా ఉండాలి అంటే పాజిటివ్గా ముందుగా థింక్ చేయాలి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం లేదు. ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఆగస్టులో ఈవెంట్స్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. జూలై థర్టీన కేసు క్లియర్ అయితే, లేదా మరొక వాయిదా ఒకవేళ పడితే నాకు తెలిసినంతవరకు మోస్ట్లీ ముప్పైన క్లియర్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ వాయిదా పడ్డ ఆగస్ట్ ఎండింగ్ నాటికైతే ఈవెంట్స్ అప్డేట్ వస్తుంది. సెప్టెంబర్లో లేదా October first week second week నాటికైతే ఈ యొక్క ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకేనా? ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే అక్టోబర్ ఎండింగ్ లేదా అక్టోబర్ అంటే అక్టోబర్ ఎండింగ్ లేదా నవంబర్ నాటికి మనకు ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే ఈ యొక్క ప్రాసెస్ మొత్తం డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ఏదేమైనా ఇయర్ ఎండింగ్ నాటికైతే కంప్లీట్ అవుతుంది. అటువంటి ఎటువంటి సందేహం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా క్లారిటీగా చెప్పాను. మరొక వీడియోలు మరొక యూట్యూబ్ ఛానల్ చూసి మోసపోయి అంటే ఈ ఆ వీడియోలు ఇలా చెప్పారు, ఈ వీడియోలు ఇలా చెప్పారని మీకు మీరు మోసం చేసుకోవద్దండి. ఓకేనా? ఒకటే చెప్తున్నాను, ఫ్యాక్ట్ ఒకటే చెప్తున్నాను, నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్స్ లేదు. ఓకేనా? అనవసరమైన ఇతర సమాచారాలు చూసి వైరల్ అవుతున్న సమాచారం ఇది, ఎక్కువ మంది వ్యూస్ చూస్తున్నారు, ఈ సమాచారం కరెక్టే, నోటిఫికేషన్ రద్దు అవుతుంది, మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇస్తారు, వయోపరిమితి పెంచుతారు, అవన్నీ ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మీ ఏజ్ ఎంత ఉందో అదే విధంగా క్యాలిక్యులేట్ చేసి చూడడం జరుగుతుంది. ఏజ్ విషయంలో ఎటువంటి భయపడొద్దు. నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ నాటికి వయసు మీరు ఎంత ఎంత ఉండి అర్హత మీరు అప్లై చేశారో అదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు టూ ఇయర్స్ పెరిగింది, త్రీ ఇయర్స్ పెరిగిందన్నా సరిపోయిందా లేదా అటువంటి ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. ఓకేనా? క్లియర్గా క్లారిటీగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఒక్క సెకండ్ కూడా మీరు ఆలస్యం చేయొద్దు, దయచేసి మళ్ళీ చెప్తున్నాను. చదువుకోండి హ్యాపీగా. ఖచ్చితంగా జూలై ఎండింగ్ నాటికైతే మనకు ఈ యొక్క ఈవెంట్స్ అప్డేట్ అనేది కేసు క్లియర్ అయితే ఆగస్టులో ఈవెంట్స్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి. తర్వాత సమయం అయితే ఒక్క ఒక్క మనకు అనుకున్నంత ఈజీగా ఉండదు సమయము. ఓకేనా? కాబట్టి త్వరగా కంప్లీట్ అవుతుంది. ఈవెంట్స్ కరెక్ట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో కూడా కంప్లీట్ చేయొచ్చు. అది ఎలా ఎస్ఐకి అలా జరగలేదు కదా అనుకోవచ్చు. ఎస్ఐ ఓన్లీ ఫోర్ జోన్స్లలోనే జరిగినాయి. కానిస్టేబుల్ ఎవరి డిస్టిక్ వాళ్ళ డిస్టిక్లోనే జరుగుతాయి. కాబట్టి త్వరగా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు కూడా తక్కువ మంది ఉన్నారు. అంటే ఇలా పదమూడు జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఎవరి జిల్లాలో వాళ్ళ జిల్లాలో ఈవెంట్స్ పెడితే చాలా తక్కువ మంది ఉంటారు. తక్కువ మంది త్వరగా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది ఈవెంట్స్ అనేవి. కాబట్టి ఎగ్జామ్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మధ్యలోనే జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత బాధపడితే తిరిగి రాదు మనకు. ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకున్న వాళ్ళే ట్వంటీ ట్వంటీ ఫోర్ కానిస్టేబుల్ విజేతలు అవుతారు. ఇది జాతకం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? నేను పడుతున్న నా కష్టాలను ఊహించి నేను నేను చెప్తున్న మాటలు ఇవి. ఓకేనా? అర్థం చేసుకుని మంచిగా ప్రిపేర్ అవ్వండి. సమయం వృధా చేసుకోవద్దు. ఆ వీడియో ఆ ఛానల్లో ఏం చెప్పారు, ఈ ఛానల్లో ఏం చెప్పారు అని ఎదురు చూస్తూ ఉండొద్దు. దయచేసి ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఏమైనా అప్డేట్ వస్తే ఏపీఎస్ఎల్పిఆర్బి మనకు సైట్ ఉంది, అందులో చూడండి. ఏదైనా ఒక నమ్మకమైన రెండు టూ త్రీ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much. మరొక వీడియో జోలైతే పోవద్దు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా. Thank you so much.